భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి శ్రీరామనవమి పట్టాభిషేక మహోత్సవాలు ఏప్రిల్ ఆరు, ఏడు తేదీలలో జరగనున్న నేపథ్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా స్థాయి అధికారులతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్. సమావేశంలో పాల్గొన్న ఐటీడీఏ పీఓ రాహుల్, ఆలయ ఈవో రమాదేవి, అర్చకులు. ఏప్రిల్ ఆరో తేదీన శ్రీ సీతారామచంద్ర స్వామివారి కళ్యాణ వేడుక మిథిలా స్టేడియంలో వేలాది మంది భక్తుల మధ్య అంగరంగ వైభవంగా జరుగనుంది. కళ్యాణ వేడుక అనంతరం మరుసటి రోజు స్వామివారి పట్టాభిషేక మహోత్సవం వైభవంగా జరుగనుంది. ఈ ఉత్సవాలకు రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్త జనం భద్రాచలం తరలి రానున్న నేపథ్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలుగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా అధికారులతో సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు జిల్లా collector.
Raise the issues quickly. So ఈ రోజు మీటింగ్ ఏదైతే ఉందో, it is just to alert all of you. Exact one month time ఉంది మన చేతుల్లో. ఈ వన్ మంత్ తర్వాత దానికి ఏం ఇల్యూమినేషన్ చేయాలో ప్లీజ్ చెక్ చేయండి. అది last time last time last ఇయర్ది minutes నేను చూస్తాను. బ్యారికేడింగ్, పండాల్స్ అండ్ కూలర్స్ మనం అసెస్ చేసుకోవాలి ఈ number. Police and R and B. So police inputs కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది అండ్ are and B department అది సరిగా బ్యారికేడింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే దానికి ఊ- ఇట్లా ఇట్లా షేక్ చేసుకొని చూస్తారు. అది కొలాప్స్ అవుతుందంటే దానికి డైరెక్ట్ గా తొక్కేసి వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. So no short cuts in barricading. అది కరెక్ట్ గా ఉండాలి యాజ్ రిక్వెస్ట్. అది చేపిస్తాము. అది నేను బాధ్యత తీసుకుంటాను. Hundred percent I will get the payment. కానీ వాళ్ళు పేమెంట్ వస్తుందా కాదా, అందుకే మేము ఇట్లా చేసాం, అట్లా చేసాం, షార్ట్ కట్ తీసుకొని అది అవసరమే లేదు. It is my responsibility. కానీ వర్క్స్ ఉంటాయి. సో ఈఓ గారు, ఆ, ఇది శానిటేషన్ రిలేటెడ్ అయితే జనరల్గా క్లీన్లీనెస్ మీరు టేకప్ చేస్తారు. ఆ పర్మనెంట్ లొకేషన్స్లో టాయిలెట్స్ అది పూర్తి అవ్వాలి. సో అది ఇప్పుడు పని నడుస్తుందా? సో ఎన్ని లొకేషన్స్లో టాయిలెట్ అనుకున్నాము?
వస్తుంది సార్.
ఇంకా ఎక్కడైనా అవసరం ఉన్నాయా?
ఇంకొక సాట్ ఉంది కానీ అది ప్లేస్ కోసం కొద్దిగా ఉంది సార్.
సో దయచేసి ఈ వారం లోపట మీరు, తహసీల్దార్ గారు, take guidance of P O గారు, is to be identified. అది ఐడెంటిఫై చేసుకొని డైరెక్ట్ గా అంటే అది మనకే హ్యాండ్ ఓవర్ ఉంది. Just you have to give them letter that ఇక్కడ మీరు కట్టండి అని. సో ఇంకా ఎక్కడైనా గ్యాప్ ఉంటే కూడా చెంగల్రావు గారు, ఎప్పుడు పూర్తి అవుతాయి మన ఇన్ ప్రోగ్రెస్ టాయిలెట్స్?
Yes sir.